శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. ముందుగా మేషరాశి. ఆత్మవిశ్వాసంతో పనులను ప్రారంభిస్తారు. నిరాటంకంగా లక్ష్యాలను పూర్తి చేస్తారు. చంచలత్వం వద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థిక విషయాల్లో మొహమాటం నష్టదాయకం. చిన్నపాటి సమస్యలకి ఒత్తిడికి గురికావద్దు. ఆధ్యాత్మిక బలంతో ఏలినాటి శని ప్రభావాన్ని దూరం ఉంచండి. రాశ్యాధిపతి కుజుడితో పాటు గురు, శుక్ర, రాహు గ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువల్ల ప్రతి పని సునాయాసంగా పూర్తవుతుంది. ప్రతి ప్రయత్నము నెరవేరుతుంది. ఆర్థిక విషయాలకు, ఆదాయ వృద్ధికి సమయం బాగా అనుకూలంగా ఉంది. చేపట్టిన పనులు, వ్యవహారాల్లో శ్రమకు తగిన ఫలితం కనిపిస్తుంది. బంధుమిత్రులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అనారోగ్యం నుంచి చాలా వరకు బయటపడతారు. వృత్తి ఉద్యోగాల్లో ప్రాభవం పెరుగుతుంది. వ్యాపారాల్లో లాభాలు వృద్ధి చెందుతాయి. ఇతరుల వివాదాల్లో తలదూర్చి ఇబ్బంది పడతారు. సొంత పనుల మీద శ్రద్ధ పెంచడం మంచిది. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. విష్ణువును పూజించండి. శుభం భూయాత్.